Andhra Telangana లో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
ప్రముఖ ప్రవచనకారుడు గరికపాటి నరసింహారావు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. నిజ జీవిత సత్యాలపై ఆయన వేసే చలోక్తులు ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతూ ఉంటాయి. నవ్విస్తూనే పంచులు విసరటం, ఆ పంచుల్లోంచి ఫైనల్ గా నీతి వాక్యాలు తీయటం ఆయన నైజం. అలాంటి గరికపాటిపై ఆయన మొదటి భార్య కామేశ్వరి సంచలన వ్యాఖ్యలు చేశారు. గరికపాటి తనను ఎంతో మోసం చేశారని, 25 ఏళ్ల పాటు పిల్లల కోసం మౌనంగా ఉన్నానని చెప్పుకొచ్చారు. తన వైవాహిక జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారని, తనతో బలవంతంగా ఆస్తి విడాకుల పేపర్లపై సంతకం పెట్టించుకున్న దుర్మార్గుడు గరికపాటి అని ఆరోపించారు. తనపై తన కొడుకులతోనే క్రిమినల్ కేసు పెట్టించిన గరికపాటి భాగోతం బయటపెట్టేందుకే ఈ వీడియో రిలీజ్ చేస్తున్నారని ఆమె చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో viral గా మారింది.
65 సంవత్సరాలుగా ఆ నీచుడు నాకు తెలుసు. పక్క ఇళ్ళవాళ్ళు, ఇద్దరం కలిసి అందరం కలిసి ఊళ్ళో పిల్లలు ఆడుకునేవాళ్ళం. అందరం కలిసి కెనడీ హై స్కూల్ కాశీపాడు అనే చోట చదువుకున్నాం. జీవితం మొత్తం వాళ్ళమ్మ వీడిని ఎత్తుకోవడం నాకు తెలుసు. చిన్నప్పటి నుంచి 18 పురాణాలు చదివినటువంటి పరాయి స్త్రీ తల్లితో సమానం అన్నటువంటి ఈ నీచుడు, ఈ దుర్మార్గుడు తల్లి వరుసనే ఖూనీ చేశాడు. వృత్తి వేరు, ప్రవృత్తి వేరు. పాండిత్యాన్ని సంపాదించాడు, వాక్కులో అమ్మ సరస్వతిని పలికించాడు. కానీ నీచమైనటువంటి ప్రవృత్తితోటి దగా చేశాడు. జీవితం మొత్తం కోల్పోయిన నేను నోరు మూసుకుని ఎందుకున్నాను, పిల్లల కోసం ఆగాను. తర్వాత తర్వాత అర్థమైంది, తన భవిష్యత్తుకు నేను అడ్డొస్తున్నానని వెళ్ళిపో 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 అన్నాడు. హింస పెట్టాడు. హింస హింస, అవి చెప్పే హింసలు కాదు, నేను అవన్నీ చెప్పదలుచుకోలేదు. పడ్డాను, పడి పడి చివరికి ఆలోచించాను. ఇక్కడ నా ప్రమేయం ఏమీ లేదు. 10 సంవత్సరాలు 12 సంవత్సరాలు పిల్లలిద్దరికి, గురుజాడకి 10 ఏళ్ళు, శ్రీశ్రీకి 12 ఏళ్ళు. ప్రేమని చంపుకొని బయటకు వచ్చా. నేను ఏ తప్పు చేయలేదు, నేను శ్రీరాముణ్ణి, తప్పు చేయలేదు. కొంచెం కోపం వచ్చిన ఊరుకో. తర్వాత ఏమన్నాడు, నీకు అన్యాయం జరిగితే, నీకు అవమానం జరిగితే రా బయటకు వచ్చి చెప్పు, నీ అవమానం చెప్పకపోతే ఎలా తెలుస్తుంది, సమాజాన్ని ఓ తట్టి లేపుతున్నాడు. అప్పుడు నాకు అనిపించింది, నాకు అన్యాయం జరిగింది కదా. సుగ్రీవుడు తమ్ముడు, వాలి అన్నగారు. సుగ్రీవుడు భార్యని వాలి తీసుకెళ్ళిపోయినా పర్వాలేదు, మరదలవుతుంది కాబట్టి. కానీ సుగ్రీవుడు వారి భార్యతోటి సంబంధం అక్రమంగా పెట్టుకోవడం, ఆయనను తీసుకెళ్ళిపోవడం ఎంతవరకు ధర్మం, ఎంతవరకు న్యాయం? అది viral అయ్యి తిరుగుతోంది అటు ఇటు. అర్థమైన వాళ్ళకి అర్థమైంది, లేని వాళ్ళకి లేదు. నా మీద క్రిమినల్ కేసు పెట్టి పోలీస్ స్టేషన్కి లాగాడు. నా కన్న కొడుకు చేత గురజాడను కళ్ళల్లో పెట్టుకుని పెంచుకున్నాను. పిచ్చి వెధవని, ఎంత ప్రేమగా పెంచుకున్నాను. వాడు అన్నీ మర్చిపోయాడు. తండ్రి రక్తం కదా. వాడు ఈ వయసు ఎప్పుడైతే నా మీద కేసు పెట్టాడో అదే వయసులో నన్ను దగా చేశాడు వాళ్ళ నాన్న. అదే స్థితిలోకి కొడుకును లాక్కొచ్చాడు ఆ తండ్రి. పిల్లల భవిష్యత్తు చూసి వాళ్ళని మంచిగా తీర్చిదిద్దవలసినటువంటి ఒక teacher once upon a time.
కొడుకు చేత క్రిమినల్ కేసు కన్నతల్లి పెట్టిస్తాడండి. వీడియోలు తీసేయాలి, నా పరువు పోతుంది అంటే అదే మాటని ఆ కొడుకుని నా దగ్గరికి పంపించి వీడియో తీసేయమనరా, పరువు తీయద్దనరా అని ఉంటే కొడుకు మీద ప్రేమతోటు తీసేద్దును కదా, నోరు మూసుకుని ఉందని కదా. మనిషికి పుట్టినప్పటి నుంచి అహంకారం, మీ గురువుగారికి చాలా అహంకారం, కుటుంబంలో అందరికీ అహంకారం. పొగరుతోటి క్రిమినల్ కేసా, నీతో పడలేకపోతున్నాను పోతున్నాను రా అంటే క్రిమినల్ కేసు పెట్టాడు. అప్పుడు విడాకులు పెట్టించి, పెళ్ళే లేదు విడాకులు. ఇప్పుడు మళ్ళీ గతంలో ఆ రాముడితోటి నేను ఉన్న రోజుల్లో నాకు చెప్పకుండా వన్ డేలో విడాకులు ఇప్పించినటువంటి దుష్ట నీచ నికృష్ట మానవుడు నీ గురువు. పచ్చటి సంసారం, సుఖంగా బతుకుతున్నాను. నలుగురు అన్నదమ్ములు, వీళ్ళ పెద్దన్నయ్య, వీళ్ళ మామయ్య, కట్టుకున్న భర్త గరికిపాటి వెంకటేశ్వరులు నా భర్త పేరు, అందమైన వాడు, అందమైన జీవితం, సుఖంగా బతుకుతున్నాం. వీడు ఎందుకు వచ్చినట్లు నా జీవితంలోకి? వాడు అంతా అసమర్థుడయ్యాడు నా భర్త. నలుగురు కూర్చుని అత్తవారి తరపు వాళ్ళు కాగితాల మీద సంతకాలు పెట్టించి నీకు విడాకులైపోయి అంటాడా వీడు? అందరికంటే చిన్నవాడు, వాళ్ళందరి నోరు ఏమని మూయించాడు నా ప్రమేయం లేకుండా? మా నాన్న కాళ్ళు కడిగి కన్యాదానం చేశాడే, పుట్టింటి వాళ్ళకి పోని మీ అమ్మాయి సరిగా లేదనో విడాకులు కోరుతుందని ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. మా నాన్నకి చెప్పలేదు, అన్నదమ్ములకి చెప్పలేదు, పుట్టింటి వాళ్ళకి చెప్పకుండా ఒక విజయవాడలో ఒక రూమ్లో కూర్చోబెట్టి పెట్టు పెట్టని బలవంతంగా సంతకాలు పెట్టించి తర్వాత ఇదిగో నీకు విడాకులు అయిపోయి కాగితాలు ఇవిగో అని చూపిస్తాడా ఈ నీచుడు? పచ్చని సంసారం కూల్చి ఆ రోజు నేను పెట్టిన శాపాలే ఇవాళ వీడియోలు. వారం రోజులుగా వీడిని ఉతికి ఉతికి ఆరేస్తున్నారు. వీడి దరిద్రాన్ని బయటకు లాగారు. విత్తనం నాటినాడే మొక్క వచ్చి ఫలాలు పుష్పాలు రావు. 40 సంవత్సరాల క్రితం చేసినటువంటి ద్రోహం ఇవాళ ఈ అహంకారాన్ని దెబ్బ కొడుతుంది. అప్పుడు విడాకులు ఇప్పించాడు. విడాకులు కాగితాలు నాకేమి ఇవ్వలేదు. పోనీ విడాకులు చేసుకుంటే వాళ్ళకున్న ఆస్తుల భరణం స్త్రీకి ఇస్తారు, అది తెలియదు, వెర్రిదాన్ని నేను. తర్వాత నీతో పడట్లేదు వెళ్ళిపోతున్నానంటే క్రిమినల్ కేసు పెట్టాడు. లాయర్ దగ్గర 3 లక్షలు అడిగాను, 3 లక్షలు పెట్టి ఫోర్జరీ చేసి లాగేశాడు ఈ నీచ నికృష్ట నీ గురువు.